NTR గారు krishna గారు కలిసి 5 సినిమాల్లో నటించారు. వీరి కాంబినేషన్లో వచ్చిన ఈ 5 సినిమాలు సూపర్ హిట్ అయ్యాయి. ఈ 5 సినిమాల్లో krishna గారు NTR గారికి సోదరుడిగా యాక్ట్ చేశారు. 1 స్త్రీ జన్మ. NTR గారు krishna గారి కాంబినేషన్లో వచ్చిన ఫస్ట్ మూవీ స్త్రీ జన్మ. ఈ సినిమా 1967 ఆగస్టు 31న రిలీజ్ అయింది. ఈ సినిమాను కెఎస్ ప్రకాశ్రావు గారు డైరెక్ట్ చేశారు. ఈ సినిమాను సురేష్ ప్రొడక్షన్లో రామానాయుడు గారు నిర్మించారు. 2 నిలువు దోపిడి. NTR గారు అండ్ krishna గారి కాంబినేషన్లో వచ్చిన రెండవ సినిమా నిలువు దోపిడి. ఈ సినిమా 1968 జనవరి 25న రిలీజ్ అయింది. ఈ సినిమాను సిఎస్ రావు గారు డైరెక్ట్ చేశారు. ఈ సినిమాను మంజులా సినీ సిండికేట్ బ్యానర్పై you Visweswara Rao గారు నిర్మించారు. ఈ సినిమాలో హీరోయిన్స్గా దేవకి గారు, జయలలిత గారు యాక్ట్ చేశారు. 3 విచిత్ర కుటుంబం. NTR గారు krishna గారి కాంబినేషన్లో వచ్చిన మూడవ సినిమా విచిత్ర కుటుంబం. ఈ సినిమా 1969 మే 28న రిలీజ్ అయింది. ఈ సినిమాను కెఎస్ ప్రకాష్ రావు గారు డైరెక్ట్ చేశారు. ఈ సినిమాలో NTR అండ్ krishna గారులతో పాటు శోభన్ బాబు గారు కూడా యాక్ట్ చేశారు. ఈ సినిమాలో హీరోయిన్స్గా సావిత్రి గారు, విజయ నిర్మల గారు యాక్ట్ చేశారు. ఈ సినిమాను శ్రీరాజ్ ఆర్ట్ ఫిల్మ్స్ అధినేత వికేపి సుంకవల్లి గారు నిర్మించారు. 4 దేవుడు చేసిన మనుషులు. NTR గారు అండ్ krishna గారి కాంబినేషన్లో వచ్చిన నాలుగవ సినిమా దేవుడు చేసిన మనుషులు. ఈ సినిమా 1973 ఆగస్టు 9న రిలీజ్ అయింది. ఈ సినిమాను వి రామచంద్రరావు గారు డైరెక్ట్ చేశారు. ఈ సినిమాను krishna గారి సొంత బ్యానర్ పద్మాలయ స్టూడియోస్లో నిర్మించారు. హీరోయిన్లుగా జయలలిత గారు, విజయ నిర్మల గారు యాక్ట్ చేశారు. 5 వయ్యారి భామలు వగలమారి భర్తలు. NTR గారు అండ్ krishna గారి కాంబినేషన్లో వచ్చిన లాస్ట్ మూవీ వయ్యారి భామలు వగలమారి భర్తలు. ఈ సినిమా 1982 ఆగస్టు 20న రిలీజ్ అయింది. హీరోయిన్లుగా శ్రీదేవి గారు, రాధిక గారు యాక్ట్ చేశారు. ఈ సినిమాను కట్టా సుబ్బారావు గారు డైరెక్ట్ చేశారు.